విన్నారా బాబు, చిన్న పిల్లిలాంటి పులిని చంపడానికి ఇంత పెద్ద ప్రకటన. పైగా అర్ధరాజ్యం ఇస్తారట, అమ్మాయి మందిని కూడా ఇస్తారట. బాబు, మీ దేశంలో ఉన్న వాళ్ళంతా మేకలా లేకపోతే ఉట్టి కోకలా?
ఓహో, దిగొచ్చాయండి బాబులాంటి మగధీరుడు.
మరి ఏమనుకున్నా?
అయ్యో, ఇలా జబ్బలు వేసిన వాళ్ళందరినీ కొబ్బరి ముక్కలు వదిలేసింది. ఈ పులి ఒట్టి చిత్తులు మారిది. అమ్ము కందిందా, ఈటికి దొరికిందా?
ఎక్కడుంది?
ఊరి పుత్రాన సాగిరం చెరువు ఉంది, చెరువు నానుకుని అడవి ఉంది, ఆ అడవిలో ఉంది పులి.
ఓహో రాముడు, పద పద.
ఎక్కడికి?
పులి దగ్గరికి చంపుదాం.
అమ్మ బాబోయ్, దారిపోయే మనకెందుకయ్యా ఈ తద్దినం?
మగసిరి చూపటానికే రాముడు.
బాబు, మీ పెద్దమ్మలు తెలిస్తే నా పిలక పట్టుకుంటారు. అయినా నువ్వు పసివాడివి, పులిని చంపేంత బలం నీకు లేదు బాబు.
ఇటువంటి పనులకు కావాల్సింది బలం కాదు రాముడు, గుండెలో ధైర్యం, చేతిలో చాతుర్యం, బుర్రలో మెదడు. తెలిసిందా? మనిషి రెండుసార్లు చావడగా. పద పద.
సత్యం రా దేవుడా.
ఒరేయ్ మా, లెగ లెగ
ఏంది నీ గొడవ?
లెగ లెగ ఊరిని ఇద్దరు ముఖమా? పెద్ద కాపారింటో రేపు పెళ్ళని చెప్తున్నారు కదా, బట్టలప్ప చెప్పకుండా ఏడో ముసుకుని మూడంకేసుకుని కూకుంటే నీ ఈపు సాకి బండలే మోగిపోద్ది.
పోద్ది పోద్దిలే. ఈ మధ్యన పుట్టింటికెళ్ళి వచ్చినావుగా, ఒళ్ళు పులిసెక్కిపోనదిలే. దింపుతా దింపుతా.
అలాగే దింపుతావు. రేపు ఈ అరగ బట్టలప్ప చెప్పపోతే నీ పులుసు దాని ఇచ్చగా అదే దిగుద్ది.
ఆ నీ సిగదారగా నన్ను ఏం చేయమంటావే? ఆ పున్నాయాలు దాని కాపేసి కూర్చుంటే పోయి దాని నోట పడమంటావా అంట. చెప్పా చెప్పు. బాబు పెద్ద కాపు గారు లేడని చెప్పే పుణ్యం ఉంటుందా నీకు? చెప్పా.
ఎలా చాలా నువ్వే చెప్పుకోపో.
ఇంట్లో ఎవరు లేరండి బాబాయ్.
ఇప్పుడు ఉన్నాయండి, ఇంట్లో ఎవరు లేరంటండి. గుమ్మాయి తాళం వేసిలేదే, లోపల గడియేసిందండి.
గారు, ఇంట్లో ఎవరు లేకపోతే లోనికి ఎలా లాగేసిందండి?
అవునండి, నాకు ఆ మాటే తోసలేదు. దొంగ గడ్డ
వస్తే చంపేస్తారా? నా చిట్టు కదా, నా చిలక కదా, నీ పుణ్యం ఉంటుంది, నన్ను దాచేవే. పుల్లట్టు పోరాటం చెప్పే. ఏడవే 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 ఏడవే.
దారగుండె దాసరాడా, వెళ్ళి ఆ మూటలో దాక్కోపో. దేవుడా, నా దేవుడు, దేవుడా, నా దేవుడు, దేవుడా. ఇంకెక్కడ తిప్పుడు బాబయ్యో? దేవుడా, మీ తిప్పని పులి తినేసినాడు బాబయ్యో. దేవుడా, నన్నేం చేసిపోయావురా మావా?
ఏడవ సీత, ఏడవకు.
దేవుడా బాబయ్య, చెరువు కాడ పులుందో లేదో చూడబోయిండు బాబయ్య.
అసలేం జరిగింది?
దేవుడా, ఊరికి బయటపడి చంపేసినాడు బాబయ్య. దేవుడా, చావాలేదు గీవాలేదు అంటున్నారా మావా? దేవుడా, నన్ను ఏం చేయమంటావురా మావా? దేవుడా,
ఎక్కడా వాడు ఎక్కడ ఎక్కడ దాక్కుని ఉంటాడు.
నువ్వు ఇక్కడే దాక్కున్నావంటున్నారా మావా? దేవుడా, నన్ను ఏం చేయమంటావురా మావా? దేవుడా, కనిపెట్టేశారా మావా?
ఆ మూటలో కదులుతుంది చూడండి.
దేవుడా.
రచించండి బాబాయ్, రచించండి. మా చీటి మీద ఒట్టేసి చెప్తుంటా, ఇక తప్పకుండా చాకరీ పోతా. సందుకాడ ఓరు బట్టలు కప్పు చెప్పుకుంటా బాబాయ్.
సంధ్యాలగా నువ్వు రాకపోతే నిన్ను ప్రాణాలతో సమాధి చేస్తా, జాగ్రత్త.
సత్యప్రమాణకంగా వస్తా బాబాయ్య, రాకపోతే మీరు ఇష్టం వచ్చినట్టు చంపేసేయండి బాబాయ్య, చంపేసేయండి.
అది చూద్దాం. సరిగా గారు పదండి.
ఉండవయ్యా బాలబాబు, మీ వర్ధరాజులతో వచ్చిన చిక్కే ఇది. పోయి పోయి పులి నోట్లో తలకాయ పెడదా ఉంటామంటే బాబు కసప సమస.
అరవక, అలికిడైతే పులి మీద పడుతుంది.
పులి పులి పులి.
రాముడు, రాముడు, రా రాముడు, పులి చచ్చింది.
మీరాను, నువ్వు దూరంగా ఉండవయ్యా బాబు, ఎందుకైనా మంచిది.
పర్వాలేదు రా రాముడు.
అమ్మ బాబోయ్, నాకు భయం. ఇదిగో చూడు, నువ్వు వచ్చేటప్పుడు ఆ గోళ్ళను తోకను కత్తిరించి కాదు కోసి
ఇవెందుకు రాముడు?
తర్వాత చెప్తానే. దీని అయితే పెద్ద కథ ఉంది, చచ్చిపోయింది.
ఒక్కసారిగా అరుపులు మానేసిందే. ఆహా, నా యాలది అలుపు వచ్చి నిద్ర ఉంటది. ఇదే సందు లగెత్రా తిప్ప బతుకుంటే బలుసాకు తినొచ్చు. నా యాలది కదలటం లేదు. నా యాలది మగతగా తొంగుంది. ఏదన్నా మెకాన్ని మింగిందా, నన్ను మింగటానికి ఎత్తేసిందా? చచ్చాను. చావుకు నువ్వు చావులా? ఏమేరు చాకలి చెప్పుడు వచ్చి చవిటాయాలనుకున్నావా? తోలు మొయ్కేస్తాను. ఒక్క తుక్కే చచ్చింది. ఇక చూసుకో, నా చావిరంగా ఈ దెబ్బతో రాజుగారి కూతురు పెళ్ళమైపోద్ది. తిప్పడు తిప్పరాజు పెవులైపోతాడు.
విన్నారా బాబు, చిన్న పిల్లిలాంటి పులిని చంపడానికి ఇంత పెద్ద ప్రకటన. పైగా అర్ధరాజ్యం ఇస్తారట, అమ్మాయి మండిని కూడా ఇస్తారట. బాబు, మీ దేశంలో ఉన్న వాళ్ళంతా మేకలా లేకపోతే ఉట్టి కోకలా?
ఓహో, దిగొచ్చేయండి బాబులాంటి మగధీరుడు.
మరి ఏమనుకున్నా?
అయ్యో, ఇలా జబ్బం వేసిన వాళ్ళందరినీ కొబ్బరి ముక్కలు వదిలేసింది. ఈ పులి ఒట్టి చిత్తులు మారిది. అమ్ము కందిందా, ఈటికి దొరికిందా?
ఎక్కడుంది?
ఊరి పుత్రాన సాగిరం చెరువు ఉంది, చెరువు నానుకుని అడవి ఉంది, ఆ అడవిలో ఉంది పులి.
ఓహో రాముడు, పద పద పులి దగ్గరికి చంపుదాం.
ఎక్కడికి? అమ్మ బాబోయ్, దారిపోయే మనకెందుకయ్యా ఈ తద్దిను?
మగసిరి చూపటానికే రాముడు.
బాబు, మీ పెద్దమ్మలు తెలిస్తే నా పిలక పట్టుకుంటారు. అయినా నువ్వు పసివాడివి, పులిని చంపేంత బలం నీకు లేదు బాబు.
ఇటువంటి పనులకు కావాల్సింది బలం కాదు రాముడు, గుండెలో ధైర్యం, చేతిలో చాతుర్యం, బుర్రలో మెదడు. తెలిసిందా? మనిషి రెండుసార్లు చావడగా. పద పద.
సత్యం రా దేవుడా.
ఒరేయ్ మా లెగ లెగ.
ఏంది నీ గొడవ?
లెగ లెగసలే. ఊరిని ఇద్దరు ముఖమా, పెదకాపారింటో రేపు పెళ్ళని చెప్తున్నారు కదా, బట్టలప్ప చెప్పకుండా ఏడే ముడుచుకుని మూడంకేసుకుని కూకుంటే నీ ఈపు సాకి బండలే మోగిపోద్ది.
పోద్ది పోద్దిలే. ఈ మధ్యన పుట్టింటికెళ్ళి వచ్చినావుగా, ఒళ్ళు పులిసెక్కిపోనదిలే. దింపుతా దింపుతా.
అలాగే దింపుతావు. రేపు ఈ ఏడక బట్టలప్ప చెప్పపోతే నీ పులుసు దాని ఇచ్చగా అదే దిగుద్ది.
ఆ నీ సిగదారగా నన్ను ఏం చేయమంటావే? ఆ పున్నయ్యలు దాని కాపేసి కూర్చుంటే పోయి దాని నోట పడమంటావా అంట. చెప్పా చెప్పు. బాబు పెద్ద కాపుతారు లేడని చెప్పే పుణ్యం ఉంటుందా నీకు? చెప్పా.
ఎలా చాలా నువ్వే చెప్పుకోపో.
ఇంట్లో ఎవరు లేరండి బాబాయ్.
ఇప్పుడు ఉన్నాయండి? ఇంట్లో ఎవరు లేరంటండి. గుమ్మాయి తాళం వేసిలేదే, లోపల గడియేసిందండి.
పెద్దకాపు గారు, ఇంట్లో ఎవరు లేకపోతే లోనికి ఎలా లాగేసిందండి?
అవునండి, నాకు ఆ మాటే తోసలేదు. దొంగ గడ్డ.
వచ్చే చంపేస్తారా? నా చిట్టు కదా, నా చిలక కదా, నీ పుణ్యం ఉంటుంది, నన్ను దాచేవే. పులట్టు పోరాటం చెప్పే. ఏడవే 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 ఏడవే.